BHAAVATH MEDIA news కి స్వాగతం. బీబీనగర్ లో భూభారతి చట్టంపై అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా హాజరయ్యారు భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి, ఆర్డీఓ కృష్ణారెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి, అధికారులు, నాయకులు, రైతులు, మహిళలు పాల్గొన్నారు. భూభారతి చట్టంపై బీబీనగర్ ఎంఆర్ఓ కార్యాలయం ఆవరణలో నిర్వహించిన అవగాహన సదస్సులో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడారు. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో ధరణితో మోసం చేసిందన్నారు. భూభారతితో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని తెలిపారు. నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ధరణిపై పోరాటం చేస్తామన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అధికారంలో రాగానే ధరణిని బంగాళాఖాతంలో కలిపి కొత్త చట్టం తీసుకొస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారని తెలిపారు. అదేవిధంగా అన్ని పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోందని తెలిపారు.
వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఉన్నారు. మాజీ జెడ్పీటీసీలు కానీ, మరి సంబంధించిన ముఖ్య నాయకులు కానీ, అధికారులు, ఎంఆర్ఓలు, ఎంపీడీఓ కానీ, విలేజ్ సెక్రటరీస్ కానీ, పంచాయత్ ఆఫీసర్స్ కానీ, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. చాలా సంతోషం, ఈరోజు గొప్ప కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఒకటి చెప్పాలంటే చరిత్ర పునరావృతం అవుతుంది. చరిత్ర పునరావృతం అవుతుందని ఎందుకంటున్నాం అంటే, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మూడు నెలలకు రెవెన్యూ సదస్సు పెట్టి ప్రతి మండలంలో, గ్రామాలలో కూడా వచ్చేది కదా, గ్రామాలలో కూడా వచ్చి ఆ రెవెన్యూ ఇబ్బందులు, సమస్యలు ఏమున్నాయో రైతులతోటి మాట్లాడి రెవెన్యూ అధికారులే స్వయంగా ఊర్లలోకి వచ్చి మూడు నెలలకు ఒకసారి వచ్చి ఆ రెవెన్యూ తప్పిదానాలు ఏమన్నా ఉంటే, పొరపాట్లు ఉంటే అవన్నీ సరిదిద్దే కార్యక్రమం నాడు జరిగింది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆ విధంగా జరిగితే కాంగ్రెస్ హయాంలో తదుపరి వచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలే. రెవెన్యూ సదస్సు అనేదే లేదు, రైతులను మర్చిపోయినరు, రెవెన్యూ సదస్సు లేదు, భూముల సమస్యలను మొత్తం గాలికి వదిలేసినారు, సాదా బైనామానాలను పట్టించుకోలే, ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి. దానికి తోడు రెండు వేల ఇరవైలో ఒక కొత్త చట్టం తీసుకొచ్చిండ్రు, దాని పేరే ధరణి చట్టం. ఇక అది తెచ్చినాక ఇక మొత్తం ఎక్కడిదక్కడే ఆగిపోయింది. అంతకుముందు దాన్ని ఏమైనా కదలికుండేనేమో కానీ అది రెండు వేల ఇరవైలో ధరణి చట్టం వచ్చినాక ప్రతి సమస్య ఇక దాన్ని అడిగేటోడు లేడు, చేసేటోడు లేడు, వినేటోడు లేడు అన్నట్టు అయిపోయింది. అధికారులు రెవెన్యూ వ్యవస్థ అంటే ఒక పంచాయత్ సెక్రటరీ నుంచి మొదలు పెడితే విలే అంతకుముందు విలేజ్ రెవెన్యూ ఆఫ్ విఆర్ఓ ఉండేది, గ్రామ స్థాయిలో ఉండేది. గ్రామ స్థాయిలో కూడా వాళ్ళకు సంబంధించిన ఇవన్నీ కూడా సరిదిద్దేది. ఎంఆర్ఓ ఉంటాడు, డిప్యూటీ డిటి తహసీల్దార్ ఉంటాడు, డిప్యూటీ తహసీల్దార్ ఉంటాడు, ఆర్డీఓ ఉంటాడు, జాయింట్ కలెక్టర్ ఉంటాడు, కలెక్టర్ ఉంటారు. ఈ వ్యవస్థలన్నిటికీ కూడా ఎవరికి అధికారమే లేకుండా విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అయితే మొత్తం తీసేసారు. ఇక ఊర్లలో పని లేదనుకుర్రో ఏందో ఆ రెవెన్యూ ఆఫీసర్ మొత్తమే తీసి పడేసారు.
ఎంఆర్ఓలకు అధికారం లేదు, కలెక్టర్ జేసీకి లేదు. ఒక కలెక్టర్ దగ్గర పెడితే కలెక్టర్ కూడా ఆ తంబు పెట్టాలంటే ఆయనకు అనేక అడ్డంకులు, కలెక్టర్లు కూడా చేయలేని పరిస్థితి. అది ఒక సీసీఎల్ఏకే పోయేది. రాష్ట్ర స్థాయి అధికారి ఇన్ని గ్రామాలు, దాదాపు పన్నెండున్నర వేల గ్రామాలకు సంబంధించిన రెవెన్యూ సమస్యలు ఒక్క అక్కడ కూర్చొని ఎడికెళ్ళి చేస్తాడు. ఈరోజు పేదోడు ఇబ్బంది పడ్డాడు, అసైన్ ల్యాండ్స్ మీద ఇబ్బంది పడ్డారు. ఇవన్నీ కూడా ఈ మరి ధరణి చట్టం ఎందుకు తెచ్చిండ్రో అర్థం కాలే. ఈ చట్టం తీసుకొచ్చి ఎక్కడిదక్కడ వ్యవస్థను నిర్వీర్యం చేసి వాళ్ళకు సంబంధించిన భూములను, అంటే ఇది ఎట్లుందంటే అది ఆ తంబు ఆ సైట్ ఓపెన్ కావాలంటే దానికి సంబంధించిన ఆ సీసీఎల్ఏ కానీ లేకపోతే కలెక్టర్, కలెక్టర్ కూడా తక్కువ విస్తృత అధికారం లేకుండా సీసీఎల్ఏకే పోవాలి. అంటే పైన నాటి ప్రభుత్వ పెద్దలు చెప్తేనే ఆ సైట్ ఓపెన్ అయ్యేది, వాళ్ళకి సంబంధించిన భూములు ఏమన్నా ఉంటే అవి సెటిల్ చేసుకునేది, పక్కకు జరిగిపోయింది. అంటే భూమిల దోపిడీ చేయడానికి ఆ ధరణి తెచ్చారు తప్పితే హైదరాబాదు చుట్టుముట్టున్న విలువైన భూములను కాజేయడానికి ఆ ధరణి ధరణి చట్టం తెచ్చారు తప్పితే ఇంకొక కాదు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే వాళ్ళకే పనికి వచ్చింది తప్పితే పేద రైతుకు పనిచేయలే, రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. చెప్పులు అరిగేలాగా ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరిగారు కానీ వాళ్ళ పనులు కాలే. మీకు తెలుసు, ఒక ఇక్కడ ఏది ఇక్కడ మన ఇబ్రాహీంపేట దగ్గర ఒక మండల ఆఫీసులో, అబ్దుల్లాపూర్ మెట్ మండల ఆఫీస్లా, ఎంఆర్ఓ ఆఫీస్లా ఒక రైతు పోయి పెట్రోల్ పోసుకొని కాల్చుకొని చనిపోయింది. అధికారి మీద కూడా పెట్రోల్ పోసి కాల్చి మరి ఇద్దరు కూడా చనిపోయిన పరిస్థితి. అంటే ఒక రైతుకు అట్లాంటి ఇబ్బంది వచ్చింది, అట్లాంటి బాధ వచ్చిందంటే ఒట్టిగా కాదు. ఏండ్ల తరబడి తిరిగి తిరిగి తన భూమి తనకు కాకుండా పోతే ఏ రైతు ఊరుకోడు. రైతుకు భూమికున్న అనుబంధం అట్లాంటిది. సో రైతులు అట్లాంటి పరిస్థితులు, అది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం. చాలా మంది సూసైడ్లు కూడా చేసుకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు అన్నదమ్ముల మధ్యలో. ఇంతకు కలెక్టర్ గారు చెప్పినట్టు అధికారులు చాలా బాగా చెప్పినారు. ఎందుకంటే వాళ్ళకి ప్రతి రూల్ పొజిషన్ తెలుసు, అంటే ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు. సాదా బైనామాలు కానీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల పది లక్షల సాదా బైనామాలు పెండింగ్లు ఉన్నాయి. సాదా బైనామాలను పట్టించుకోలే, పన్నెండేళ్ళు పట్టించుకోలే. రెండు వేల ఇరవైల సాదా బైనామాల మీద ఒక్క నెల గడివిస్తే ఒక్క నెలలో పది లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. అంటే పది లక్షల మంది బాధపడుతున్నారు అని అర్థం. పది లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకుంటే దాన్ని మరి పరిష్కరించాలంటే వాడు కోర్టుకు పోతే కోర్టు ఏం చెప్పిందంటే మీకు విధి విధానాలు లే లేవు కాబట్టి ఇది చెల్లదు, మీ ధరణి చట్టమే పనికిమాల చట్టం, విధి విధానాలు లేని చట్టం ద్వారా మీరు ఎట్లా చేస్తారు ఈ సాదా బైనామాలు అని చెప్పి మరి అట్లాంటి పరిస్థితి ఉండే ఆ సాదా బైనామాలను మళ్ళా కోర్టు ద్వారా అయిపోయిన పరిస్థితి. ఈరోజు మరి ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమంతా కూడా అనేక సందర్భాల్లో ధర్నా చేసినాం. మరి గాంధీ భవన్లా అక్కడ మెట్ల మీద కూర్చొని ధర్నా చేసినాం, రోడ్లు ఎక్కినాం, భువనగిరిలో ధర్నా చేసినాం. కాంగ్రెస్ నాటి ప్రతిపక్ష నాయకులుగా ఎక్కడికక్కడ ధర్నా చేసినాం, ఎక్కడికక్కడ మరి ప్రతిఘటించినాం. అయినా వాళ్ళు కనికరించలే.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు చెప్పిండ్రు, ఈ ధరణి చట్టం బంగాళాఖాతంలో వేస్తాం మేము, ప్రభుత్వానికి వస్తూనే రైతులకు మేలు చేస్తామని చెప్పి నాడు చెప్పిండ్రు. ప్రభుత్వానికి వస్తూనే ఈ భూభారతి చట్టాన్ని అమలు చేస్తామని చెప్పి మరి నాలుగు జనవరి మొన్న రెండు వేల ఇరవై ఐదు నాడు దీన్ని చట్టంగా చేసి అసెంబ్లీలో చేసిండ్రు. అందులో నేను కూడా పాల్పంచుకున్నానని చెప్పడానికి నిజంగా గర్విస్తున్నా. మీరు మాకు గెలిపించుకున్నారు మమ్మల్ని. అనేక చట్టాలలో మేము కూడా పాత్ర మా పాత్ర మేము పోషిస్తున్నాం. ఈ యొక్క గొప్ప చట్టంలో మేము కూడా పాల్పంచుకొని ఈ చట్టం పాస్ కావడానికి దోహదపడ్డామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. మరి అట్లాంటి ధరణి చట్టం నాలుగు జనవరి నాడు వస్తే, మొన్న అంబేద్కర్ జయంతి పద్నాలుగో తారీఖు నాడు ఆ రోజు దీన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని మొదలు పెట్టాలనే కార్యక్రమం, శ్రీకారం చుట్టే కార్యక్రమం అక్కడ శిల్ప కళావేదికలో రెవెన్యూ అధికారులను అందరినీ పిలుచుకొని వాళ్ళతో మాట్లాడి ముఖ్యమంత్రి గారు దాన్ని ఆవిష్కరించారు అంబేద్కర్ జయంతి నాడు. ఆ మహనీయుడి మరి జయంతి సందర్భంగా ఈ ఈ యొక్క ధర ఈ యొక్క భూభారతి చట్టాన్ని ఆవిష్కరించుకున్నాం. మరి ఎందుకంటే రైతులతోటో ఇంకెక్కడో మీటింగ్ పెట్టలే, అధికారులతోటే ఎందుకు పెట్టిరంటే ఇది చెయ్యాల్సింది అధికారులు. అది ఎంత పెద్ద చట్టమైనా అధికారులు దానికి సహకరిస్తేనే అవుతుంది. అధికారులు కూడా చాలా సంతోషం. అట్లనే బీబీ నగర్లో కూడా ఒక్కటి చెప్పాలి, బీబీ నగర్లో కూడా భూ సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా అధికారులది మనందరిది బాధ్యత. ఏ పక్కన ఏ మూలల భూ సమస్యల మీద ఇబ్బందులు రావద్దు, ప్లాట్లు కొన్నోళ్ళకి ఇబ్బంది రావద్దు, రైతులకు ఇబ్బంది రావద్దు, ఎవ్వరం కూడా ఎక్కడ ఏలు పెట్టొద్దు, దీన్ని ఉపేక్షించేది లేదని కూడా కలెక్టర్ గారి సమక్షంలో అధికారుల సమక్షంలో చెప్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఇక్కడ వాల్యుబుల్ ల్యాండ్స్ అయినాయి, ఎట్లాంటి సమస్యలు కూడా రావద్దు. అట్లనే సిఎస్ఆర్ కింద కూడా ఈడ బీబీ నగర్లో పెట్టిన ఫ్యాక్టరీస్ సిఎస్ఆర్ కింద ఈడ ఫ్యాక్టరీలు పెడతారు, పొల్యూషన్ మన మీద వదులుతారు, ఈడ బతకడానికి ఇబ్బంది పెడతారు. సిఎస్ఆర్ తీసుకుపోయి ఎక్కడ మహబూబ్నగర్లో పెట్టుకుంటారు, ఇంకెక్కడో పెట్టుకుంటారు. ఏడ బాధ ఈడ బాధ పెడతావు, ఆడ సుఖ పెడతావు అను. అరే దివిసోళ్ళు మాకు ఐదు కోట్ల రూపాయల వాటర్ ఫిల్టర్లు ఇచ్చిండ్రు అడిగితే మేము అడుగుతున్నాం, ఇస్తున్నారు వాటర్ ఫిల్టర్. నీకేం పోయింది, నువ్వు చిన్నోనివా? ఇక్కడ పెద్ద కంపెనీ లేదు, ఏమంటారు ఎంఎస్ఎన్ వాడు ఏడు లక్షలు. అరే నేను మాకు మీటింగ్లు పెట్టాలి, ఖర్చులు, ఓ మూసీ మీటింగ్ ఉంటుంది, ఇది ఉంటుంది, అది ఉంటుంది, పదే పదే ఖర్చులు ఉంటాయి. ఓ కాల్వకు గుర్రెబ్డే కాకు నాకు నాకు మళ్ళా ఈ ఖర్చులలో మళ్ళా ముప్పై నలభై లక్షలు అయినాయి. అంటే రైతులకు ఎప్పటికప్పుడు ఒక్క పంటకు రెండు సార్లు తీయాల్సి వస్తుంది. ఒక్క పంట తీరా నాయన ఒక్క రెండు సార్లలో ఒక్కసారి అన్న చేయరా అంటే ఎమ్మెల్యేకి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చినవరా నువ్వు? అంటే కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. పెద్ద పెద్ద వేలాది కోట్ల అధికారులు, వేలాది కోట్లు ఉన్నటువంటి కంపెనీలు కొంచెమన్నా అంటే ఒక సిఎస్ఆర్ కింద మానవతా దృక్పథంతో ఆ ప్రాంత పేదలకు కానీ రైతులకు కానీ మేలు చేసే కార్యక్రమం చేయాలన్నా లేదా? అక్కడ వలిగొండ మండలంలో సార్ పెద్ద ప్రాజెక్ట్ చేయండి మేము ఇస్తామని చెప్పి దివీస్ కంపెనీ వాళ్ళు అంటారు. పోచంపల్లిలో ఉన్న ఫ్యాక్టరీలు ఇస్తామంటారు. ఈ బీబీనగర్ ఫ్యాక్టరీలోకి ఏమైంది? చేయనా లేదా?
రెండు ఉన్నాయి పెద్ద ఫ్యాక్టరీస్. వాళ్ళకు కూడా చెప్తున్నాం, వాళ్ళు చక్కగా ఉంటేనే ఉండాలి. అరే మేము పొల్యూషన్ తెచ్చి మా మీద వదులుతారు, మీరు చేసే ఘనకార్యాలు ఇవి చేయాలా లేదా, మళ్ళీ బదనాం చేసే కార్యక్రమం. సో ఇది ఇది తప్పుడు కార్యక్రమాలు. అధికారులను కానీ భూకి సంబంధించిన సమస్యలు బీబీ నగర్లో ఎక్కడ ఒక్క సమస్య రావద్దని చెప్పి కూడా, ఎందుకంటే పొద్దున్న లేస్తే కష్టపడుతున్నాం, ప్రజల కోసం కష్టపడుతున్నాం. ఐదు వందల కోట్ల రూపాయలతోటి బునియాది కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు శాంక్షన్ తీసుకొచ్చినాం. రైతుల కోసము యాభై ఆరు కోట్లు హెచ్ఎండిఏ నిధులు శాంక్షన్ తీసుకొచ్చినాం మొదటిసారి భువనగిరిలో. ఎప్పుడు పది పదిహేను కోట్లు రాలే, యాభై ఆరు కోట్లు మొదటి సంవత్సరంలో శాంక్షన్ తీసుకొచ్చినాం. ఊరు ఊర్ల డ్రైనేజ్ రోడ్లన్నీ ఇప్పుడు ఇప్పుడు మొదలవుతాయి. తండాల పంటి ఊర్ల పంటి రోడ్లన్నీ కూడా దాదాపు కంప్లీట్ చేస్తున్నాం. ఎక్కడ ఇంకేమైనా కొన్ని పెండింగ్ ఉంటే తప్పితే అన్ని జరుగుతున్నాయి, అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తుర్రు. ఇక వాళ్ళు మొత్తుకుంటుర్రు. ఇక రేపంటే పెద్ద మీటింగ్ పెట్టుకున్నారు, వరంగల్ పోతారంటే ఏం చేస్తారు? వెయ్యి ఎకరాలలో మీటింగ్ పెడుతుర్రు. అంటే ఎంత డబ్బులు సంపాదించారో తెలుస్తుంది దాంతో. వెయ్యి ఎకరాల మనం పెట్టినామా ఎప్పుడన్నా? వంద ఎకరాల కూడా పెట్టలేము మనం. అంటే అడ్డగోలుగా దోసుకుర్రు. నిన్న పేపర్ చదివిరా నిన్న ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు అది కూలిపోయింది అని ఆ రోజు పేపర్లు విన్నాం. కానీ ఈరోజు పూర్తిగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ధృవీకరించారు, ఈ ప్రాజెక్టులు కూలిపోయినాయి, పిల్లర్లు కుంగినాయి, కింద కింద పెద్ద పెద్ద బుంగాలు పడ్డాయి, పెద్ద పెద్ద సొరంగాలు పడ్డాయి, ఆ ప్రాజెక్టు ఉండదు, దాన్ని రిపేర్ చేయాలి. ఏం చెప్పారంటే దాని డిజైన్ సరిగ్గా లేదు, ప్రాజెక్ట్ డిజైన్ సరిగ్గా లేదు, దాని ఇంప్లిమెంటేషన్ సరిగ్గా లేదు, దాని తర్వాత మెయింటెనెన్స్ సరిగ్గా లేదు, పైల్స్ సరిగ్గా లేవు, ఫుడ్ పియర్స్ సరిగ్గా లేవు. అంటే అన్ని తప్పుడు తడకలు చేసి లక్ష కోట్లు మట్ల పోసిండ్రు, గంగల పోసిండ్రు, ప్రజల సొమ్ము దోపిడీ చేసి పేదోనికి ఇల్లు ఇవ్వకుండా, పేదోనికి మరి ఏ కార్యక్రమం ఇల్లు ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే, లక్ష కోట్లు మట్ల పోసిండ్రు, నీళ్ళ గంగల పోసిండ్రు. ఈరోజు అంటే వరంగల్ పోయి మీటింగ్ పెడతారట. అడ్డగోలు ప్రేలాపనలు చేస్తున్నారు, అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు త్రి భూముల గురించి మాట్లాడతారు, కంచె గచ్చిబౌలి గురించి. కంచ గచ్చిబౌలి నాలుగు వందల ఎకరాలు హైదరాబాద్లో ఉంది, అది నివాస యోగ్యమైన ప్రాంతం, అన్ని IT పార్కులు ఉన్నాయి. దాన్ని IT develop చేస్తే యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రభుత్వానికి రెవెన్యూ వస్తే మనకు కూడా రెవెన్యూ వచ్చినట్టే. వాళ్ళేమో త్రిబుల్ వన్ జీవోను దాన్ని రద్దు చేసే కార్యక్రమం చేసి రద్దు కూడా చేసారు. లక్షల ఎకరాలేమో రద్దు చేస్తారు, ఏదైతే చేయకూడదో చేస్తారు. మనం చేసేది చేస్తే దాని మీద దొంగ వీడియోలు పెట్టి మనం తప్పు చేసినట్టు అభూత కల్పనలు చేసి చేస్తుంటే, అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే పదే పదే అదే చెప్తే నమ్మకం కలిగించే స్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి ఇది ఎక్కడికక్కడ మనం అందరం కూడా పదేళ్ళు మనల్ని మోసం చేసిన వాళ్ళు ఈరోజు మనం చాలా అప్రమత్తతో ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది లేదు, ఎట్లా అట్లాంటి మరి ఏది చేసినా ఎట్లాంటి వాటి మీద కూడా మనము సమయస్ఫూర్తితోటి ఉంటూ మరి గొప్ప కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఈరోజు. మరి ఇవన్నిటిని కూడా ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ మరి చాలా సంతోషం. వచ్చిన ఇంత పొదువైంది, రైతులు మరి రాలేదంటే ఒదికు వరి కోతలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా ఇంత ఎండపూట ఇంతమంది వచ్చారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం. Thank you.